అందరికీ నమస్కారం. నేను కారకో భావనాసాయ వీడియోలో మాట్లాడుతున్నప్పుడు నేను కొన్ని వర్గ చక్రాలు చూడాలి అని కొన్ని రిఫరెన్సెస్ ఇస్తూ మాట్లాడాను. అయితే ఆ వీడియో చూసిన వాళ్ళు కొంతమంది నాకు ఫోన్స్ చేశారు, లేకపోతే మెసేజ్లు పెట్టారు. ఈ వర్గ చక్రాలు అంటే ఏంటండి? మీరు డి డి నైన్ చెప్పారు, డి నైన్ చెప్పారు, డి టెన్ చెప్పారు, డి సెవెన్ చెప్పారు, ఇవన్నీ ఏంటి? మేము ఎప్పుడు వీటి పేర్లైనా మేము ఎప్పుడూ వినలేదు. కొంచెం వాటి గురించి ఏమైనా పరిచయం చేస్తారా? తప్పకుండా చేస్తాను ఆ పని నేను. అయితే అన్నిటికన్నా ముందు నేను మీకు ఒక విషయం చెప్తాను, ఒక రెండు మూడు విషయాలు చెప్తాను. ఈ వర్గ చక్రాలు చూడాలి అంటే మనకి పుట్టిన టైం చాలా కరెక్ట్గా తెలిసి ఉండాలి, నిమిషాలతో సహా కరెక్ట్గా తెలిసి ఉండాలి. అలా తెలిసినప్పుడు మాత్రమే ఈ వర్గ చక్రాన్ని మనం వాడగలం. పుట్టిన రోజు, పుట్టిన సమయం కనుక ఒక ఐదు పది నిమిషాల్లో విషయాలు తేడా ఉన్నా సరే మనం ఈ వర్గ చక్రాన్ని మనం వాడలేము, తప్పుడు రిజల్ట్స్ వస్తాయి, ఖచ్చితంగా తప్పుడు రిజల్ట్స్ వస్తాయి. అది ఒకటో పాయింట్. రెండో పాయింట్, ఈ వర్గ చక్రాలు పరిశోధన మీద ఆసక్తి ఉన్న వాళ్ళకి మాత్రమే. నా నాకు ప్రిడిక్షన్స్ ఇవ్వడం కన్నా పరిశోధన మీద ఆసక్తి ఎక్కువ నాకు. సో లేదు జాతక చక్రం చూసి పరిశోధించే నా దగ్గరికి వచ్చిన చార్ట్ని చూసి ప్రిడిక్షన్ చేస్తాను అంటే అటువంటి వాళ్ళకి ఈ వర్గ చక్రాలు అసలు కానే కాదు, మర్చిపోవడం మంచిది. ఎవరికైతే పరిశోధన మీద ఆసక్తి ఉంటుందో వాళ్ళకి మాత్రం కోసమే ఈ వర్గ చక్రాల గురించిన వీడియోస్. ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ అయిన విషయం, ఈ వర్గ చక్రాలు చూస్తున్నప్పుడు చూసిన తరువాత ఇవి ఒక మనిషిలోని చాలా అంతర్లీనంగా ఉండే విషయాల్ని కూడా బయటికి తీసుకొస్తూ ఉంటాయి. అదొక స్పెషాలిటీ ఉంది దీనికి. అందువల్ల ఎప్పుడూ కూడా ఏ ఆస్ట్రాలజర్ అయితే చార్ట్ని పరిశీలన చేస్తూ ఉంటాడో ఆయన డి వన్ జన్మ కుండలి, డి నైన్ నవాంశ కుండలి, వీటికి మాత్రమే ఫలితాలన్నీ బయటికి మాట్లాడాలి. ఇంకా ఏ అంశచక్రాన్ని గురించి కూడా, దాన్నే వర్గచక్రం ఫలితాలను బయటికి మాట్లాడకూడదు. హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు పాళ్ళు మాట్లాడకూడదు. చదివి తను అవగాహన చేసుకుని ఓహో ఇలా ఉందా ఈ చార్ట్లో అని ఆ విషయాన్ని మైండ్లో పెట్టుకోవాలి తప్ప వాటిని ఎక్కడ రాయటం కానీ ఇటువంటివన్నీ చేయకూడదు. ఎందుకంటే ఒక మనిషి యొక్క సూక్ష్మ రూపాన్ని మనకి పరిచయం చేస్తాయి అవి. ఒక మనిషి పైకి ఒకలా ఉండొచ్చు, ఆయన చార్ట్ చూస్తే ఆయన ఇంకొకలా కనిపించవచ్చు మనకి. ఓకే, అయితే ఈ వర్గ చక్రాల వల్ల ఉపయోగం ఏంటి? ఇవి సూక్ష్మ దర్శనం లాంటివి. మనకి మనం రాశి చక్రాన్ని మనం చూసినప్పుడు పంచమ భావం, పంచమ భావాధిపతి, భావకారకుడు, వీళ్ళ మధ్యన సంబంధాలు అలానే చూస్తాం. అదైతే ఒక పిల్లల గురించి ప్రశ్న అడిగారనుకోండి, మనం సాధారణంగా ఇవి చూస్తాం: పంచమాధిపతి, పంచమ భావం, పంచమ భావకారకుడు, వీళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళ మధ్యన సంబంధాలు ఎలా ఉన్నాయి. అయితే ఈ డి ఇందుకు చూడాల్సిన వర్గచక్రం వేరే ఉంది, దాని గురించి నేను మీకు తర్వాత చెప్తాను. అది ఈ పంచమ భావానికి సూక్ష్మ దర్శనం లాంటిది. ఓకే, దీనికి డి వన్ చార్ట్ని ఏ రకమైన రూల్తో చదువుతామో ఈ రూల్ ఇదే చార్ట్ని కూడా ఈ చార్ట్ని కూడా అదే రూల్స్తో చదవాలి. చదివి తన వరకు మాత్రమే అట్టు పెట్టుకోవాలి. ఆ ఆస్ట్రాలజర్ ఎవరైతే ప్రిడిక్షన్స్ వేస్తారో వాళ్ళు తన వరకు మాత్రమే పెట్టుకోవాలి. దాన్ని ఎలా వేస్తారు, ఏమి చెయ్యాలి, ఏమి చూడాలి, ఎలా ఎలా చూడాలి, ఇలాంటివన్నీ వచ్చే వీడియోస్లో నేను మీకు చెప్తాను. ఒక విషయం మాత్రం ముగించే ముందు మళ్ళీ చెప్తున్నా, ఈ వర్గ చక్రాలు అనేవి పరిశోధన మీద ఆసక్తి ఉన్న వాళ్ళకి మాత్రమే. పరిశోధన మీద మాకు ఆసక్తి లేదు, జ్యోతిష శాస్త్ర పరిశోధన మీద మాకు ఆసక్తి లేదు, మాకు ప్రిడిక్షనే కావాలి అనుకుంటే వాళ్ళు ఈ వీడియోస్ చూడకండి, ఖచ్చితంగా మీకు కాదు. సరేనా? ఉంటా మరి.